ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం నాలుగవ అధ్యాయం కౌత్యుని చరిత్ర పారాయణం. పులిమొగముతో ఉన్న గంధర్వుని విచిత్ర చరిత్రను విన్నవించిన వశిష్ఠుల వారు ఇంకా దిలీప మహారాజుతో మాఘమాస విశిష్టతను గురించి విన్నవిస్తూ ఉన్నారు. పూర్వము కుత్సుడు అను పేరుగల సద్బ్రాహ్మణుడుండేవాడు. ఈతడు కర్దమ మహాముని యొక్క కూతురిని వివాహమాడాడు. కాలక్రమేణా వారికొక పుత్రుడు కూడా ఉదయించాడు. కుత్సుడు తన కుమారునికి ఐదవ ఏడు రాగానే ఉపనయనం చేశాడు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడై పెరగసాగాడు. పెద్దలను గౌరవించడం, మర్యాద, మన్నన, విద్యాభ్యాసం పట్ల అమిత శ్రద్ధ, నీతి నియమాలు పాటించడం, దైవభక్తి మున్నగు సుగుణాలని కలిగి దైవ కార్యాలని నెరవేరుస్తూ సకల శాస్త్ర పారంగతుడయ్యాడు. కొంతకాలానికి ఆ బ్రాహ్మణ బాలునికి యుక్త వయస్సు వచ్చింది. అతనికి దేశాటనకి పోవాలి అనే కోరిక కూడా ఏర్పడింది. యువకుడైన ఆ బ్రాహ్మణ బాలుడు వెంటనే దేశాటనకి, తీర్థయాత్రలకి బయలుదేరాడు. అతడు అనేక పుణ్యక్షేత్రాలని సందర్శిస్తూ సిద్ధులను, యోగి పుంగువులను సేవిస్తూ మాఘమాస సమయానికి కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. ఆహా, నా పుణ్యభాగ్యమేమని చెప్పుదును. ఈ మాఘమాస కాలంలో నాకు కావేరీ నదీ స్నాన పుణ్యం లభించింది. నేనెంతో అదృష్టవంతుణ్ణి. మాఘమాసమంతా ఇక్కడే ఉండి నిత్యం కావేరీ నది స్నానం చేస్తూ అధిక పుణ్యఫలాన్ని సంపాదిస్తాను అని మనస్సులో స్థిరపరుచుకొని అక్కడే ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని నిత్యం కావేరీ నదిలో స్నానం చేస్తూ విష్ణు పూజలు చేస్తూ భగవద్భక్తితో కాలం గడపసాగాడు. ఆ విప్రకుమారుడు ఆ విధంగా మూడు సంవత్సరాలు అక్కడే ఉండి మాఘమాస అధిక పుణ్య ఫలాన్ని సంపాదించాడు. తరువాత సమస్త కోరికలను నెరవేర్చుకొనడానికి అక్కడే ఉన్న ఒక పర్వతంపై ఘోర తపస్సు చేయసాగాడు. తదేక దీక్షతోనూ అధిక నిష్ఠతోనూ నిర్మల మనస్సుతో ఘోర తపం ఆచరిస్తున్న ఆ విప్రకుమారునికి అనతి కాలంలోనే ఆ శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. వత్స, లెమ్ము, నీ భక్తికి మెచ్చితిని, నీకేం వరం కావాలో కోరుకొనుము అన్నాడు ఆ శ్రీమన్నారాయణుడు.
కనులు తెరిచిన ఆ విప్రకుమారునికి ఎదురుగా అమిత తేజోమయ శక్తి స్వరూపుడు, శంఖ చక్ర గదాధరుడు, కోటి సూర్యప్రకాశుడైన ఆ శ్రీహరి కనిపించాడు. అమితానంద భరితుడై శ్రీహరికి సాష్టాంగ ప్రణామములు నరించి చేతులు జోడించి పలు రకాలుగా శ్రీహరిని కొనియాడాడు. తనని అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తికి సంతసించి శ్రీహరి అతనితో ఇట్లు పలికాడు. ఓ బ్రాహ్మణ బాలక, నీవు నీ అఖండ భక్తి శ్రద్ధలతో నన్ను వేనోళ్ల కొనియాడి సంతుష్టిని చేశావు. అది ఏ విధంగా అనగా, నీవు మాఘమాసమందు అనేక పర్యాయములు విడవకుండా నిత్యము నదీ స్నానం చేయడంచే తపశ్శాలురకు కూడా లభ్యం కాని అమిత మాఘమాస పుణ్యఫలాన్ని సంపాదించావు. మాఘమాస నదీ స్నాన ప్రభావంచే నాకు నీపై ఎనలేని ప్రేమానురాగాలు కలిగాయి. కాబట్టి ఓ విప్రబాలక, నీకేం కావాలో కోరుకో, నీ అభీష్టము నెరవేరుగాక అంటూ ఆ శ్రీమన్నారాయణుడు ఆ విప్రబాలుని దీవించాడు. సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే ప్రత్యక్షమై పలికిన పలుకులకు విప్రబాలుడు ఎంతో సంతోషించి, ప్రభు, సర్వజగద్రక్షక శ్రీమన్నారాయణ, ఆపద్బాంధవ, అనాథరక్షక, సర్వాంతర్యామి శ్రీహరి, నమో నమః నమో నమః. నీ దివ్య మంగళ విగ్రహమును చూసినంతనే నా జన్మ తరించినది. నీ దర్శన భాగ్యం తప్ప నాకింకే కోరికలు లేవు. ఏ భగవంతుని కనులారా దర్శించి తరిద్దామని అనుకుంటారో నాకది మాఘమాస నదీ స్నాన మహిమ వలన లభించింది. వేల కొలది సంవత్సరాలు నీ దర్శన భాగ్యంకై ఘోర తపస్సు చేసినా లభించనిది కేవలం మాఘమాసమందలి నదీ స్నానం వలన లభించింది. నీ దర్శన భాగ్యం ఇప్పించి నన్ను ధన్యుణ్ణి చేశావు. నిన్ను వీక్షించడం తప్ప నాకింకేమి కోరికలు లేవు తండ్రి. కాని నీ యొక్క ఈ దివ్య మంగళ స్వరూపం ఇక్కడ సర్వకాలములయందు భక్తజనులకు లభ్యమయ్యేటట్లు చేయమని కోరుతున్నాను తండ్రి అన్నాడు. శ్రీహరి అలాగే అని సమ్మతించి నాటి నుండి ఆ స్థలమందు భక్తకోటికి దర్శనమిస్తూ ఉండిపోయాడు. భక్తుడైన ఆ విప్రకుమారుడు సంతోషించి మరొక్క మారు మనఃపూర్వకముగా శ్రీహరికి నమస్కరించి తన తల్లిదండ్రులని చూచుటకై తన గ్రామానికి బయలుదేరాడు. బహుదినాలకి గృహానికి వచ్చిన ఆ బాలుని చూసి ఆ వృద్ధ బ్రాహ్మణ దంపతులు మిక్కిలి సంతోషించారు. ఇంతటితో నాలుగవ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.